నిజమేమంటే మాత, అదే నువ్వు వీరి గురించి నాకు మొదటే చెప్పినట్లయితే వాళ్ళిప్పటికే యమలోకం చేరుకుని ఉండేవారు.
ఆగు భీమా, ఈ విధంగా ఉద్రేకపడి నువ్వు నీ శత్రువుని పరాజితుల్ని చేయలేవు.
మాత, నీకు నీ రక్తంపై నమ్మకం లేదా? నీ పుత్రుని శక్తిపైన నీకు నమ్మకం లేదా? నువ్వొక్కమారు ఆదేశాన్నిచ్చి చూడు, నేను ఈ సహ్యాద్రి పర్వతాన్ని పెకిలించి నీ చరణాలపై పడవేస్తాను. ఈ పృథ్వీని సర్వనాశనం చేస్తాను. ఆకాశాన్ని పాతాళంలోకి లాగివేస్తాను.
పుత్రా, నాకు నీ శక్తిపై పూర్తి నమ్మకం ఉంది. కానీ శత్రు బలాబలాలపై పూర్తి అనుమానం ఉంది.
శత్రువు బలాబలాల?
అవును పుత్రా, నీకు తెలియదు. నీవు సమస్త పృథ్వీలోకానికి రాజువి. నీ పెద్దనాన్నగారు లంకేశ్వర రావణులు పృథ్వీలోకం, స్వర్గలోకం, నాగలోకం ఇంకా సమస్త గ్రహాలపై అధికారాన్ని సాధించారు. కానీ రాముడు, లక్ష్మణుడు నీ పెద్దనాన్నగారిని ఇంకా నీ పితరులని చంపివేశారు.
అవును కుమారా, రాముడు, లక్ష్మణుడు ఇంకా హనుమంతుడు సాధారణ శత్రువులు కారు, అసాధారణ వీరులు. శక్తి సంపన్నులు కాకుండా తమరు వారిపై ప్రతీకారాన్ని తీర్చుకోలేరు.
మరి నేను శక్తి సంపన్నుణ్ణి ఎలా కాగలను?
చూడు భీమా, అన్నిటికన్నా ముందు పృథ్వీలోకంలో దాగి ఉన్న సమస్త అసురులు ఇంకా దైత్యుల్ని ఏకం చేయి. వారి లోపల రాక్షస జాతిని సర్వనాశనం చేసినటువంటి వారి శత్రువులపై ప్రతీకారాన్ని జాగృతం చేయి. ఆ తర్వాత అయోధ్య పైన దాడి చేయి. అప్పుడే నా మనసులోని జ్వాల శాంతిస్తుంది పుత్రా.
నేను శీఘ్రమే రాక్షస సేనను ఏకం చేసి మా మహనీయ పితరులు కుంభకర్ణుని హత్య చేసిన అయోధ్యరాజు రామునిపై ప్రతీకారం తీర్చుకుంటాను. పృథ్వీలోని రాక్షస వీరులారా, ఏకం కండి. మీకు లంకేశ్వరుడు రావణుని పైన ఆన, మీకు మహాబలశాలి కుంభకర్ణుని పైన ఆన. ఏకం కండి, ఏకం కండి.
రాకుమారి, తమరెక్కడికి వెళ్తున్నారు? రాకుమారి, రాకుమారి, ఆగిపోండి రాకుమారి.
వద్దు రక్తాంబరి, నేడు నన్ను ఆపవద్దు. వత్సరాల నుంచి ప్రతీకార జ్వాలలు నా మనసులో చెలరేగుతున్నాయి. నేడు అవి విస్ఫోటనం చెందాయి.
అది సరే, తమరు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను అసురుల ఆరాధ్య దైవం పరమేశ్వరులకు ధన్యవాదాలు అర్పించడానికి వెళ్తున్నాను. ఆయన కృపతోనే నేడు నా పుత్రుడు భీముడు నా ప్రతీకారాన్ని తీర్చుకుంటాడనే శపథం చేశాడు. నదీ తీరాన నేను శివలింగాన్ని చేసి శివపూజన చేస్తాను.
ఇదేంటి రక్తాంబరి, నువ్వు నన్ను వెళ్ళవద్దంటావా?
వెళ్ళొద్దు.
కారణం?
తమరి ప్రతీకారం పూర్తిగా నెరవేరలేదు రాకుమారి. ఎప్పటిదాకా పృథ్వీపైన రాక్షస జాతి శత్రువులు రాముడు, లక్ష్మణుడు ఇంకా హనుమంతుడు జీవించి ఉంటారో అప్పటిదాకా తమరు ఏ అనుష్ఠానం చేసినా ఏం లాభం ఉండదు.
అంటే నువ్వేం చెప్పాలనుకుంటున్నావంటే?
అవును రాకుమారి, నేనేం చెప్పదలుచుకున్నానంటే ఆ శివశంకరులకు ధన్యవాదాలు అర్పించేందుకు ఇది సరైన సమయం కాదు. ఏనాడు రాక్షస జాతి ధ్వజం అత్యంత గౌరవ మర్యాదలతో జగతి శిఖరంపై ఎగురవేయబడుతుందో ఆనాడు మనమంతా కలిసి శివశంకరులకు ధన్యవాదాలు అర్పిద్దాం. ఈ సమయాన కుమారునికి తమ తోడు, తమరి మార్గదర్శన ఎంతో అవసరం. తమరు వెంట లేకపోతే ఆయన తమ సంకల్పాన్ని సడలించుకోవచ్చు. పదండి రాకుమారి, ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయొద్దు. శీఘ్రంగా కుమారుని వద్దకు పదండి.
రాక్షస వీరులారా, ఏకం కండి. మీకు లంకేశ్వర రావణుని పైన ఆన, మీకు మహాబలశాలి కుంభకర్ణుని పైన ఆన. ఏకం కండి, ఏకం కండి. రాక్షస వీరులారా, ఏకం కండి. దౌర్భాగ్యం, ఘోర దౌర్భాగ్యం. జగతిలో అందరికన్నా అధిక వీర గౌరవప్రదమైన రాక్షస జాతికి ఈ దుర్దశ. తమ పరాక్రమంతో జగతిపైనే అధికారం చేయగల రాక్షస జాతి వద్ద నేడు ఉండడానికి భూమి లేదు, కడుపు నింపుకోవటానికి భోజనం లేదు. అన్యాయం, ఘోర అన్యాయం. ఈ రాక్షసులకు శత్రువులైన ఆ దేవతలు రాక్షస జాతి ఎడల భయంకర అన్యాయం చేశారు. తెలుసునా? తెలుసునా మీకు మీ శత్రువు ఎవరో? తెలుసునా మిమ్మల్ని ఈ దౌర్భాగ్య అంధకారంలో ఎవరు పడవేశారో?
లేదు, మాకు ఏమీ తెలియదు. సంవత్సరాల తర్వాత తమ పిలుపు విని మేము గుహలోంచి బయటికి వచ్చాము. నేడు సంవత్సరాల తర్వాత బయట గాలి, ఆ సూర్యుని ప్రకాశం మమ్మల్ని స్పర్శించేయి. మాకేమీ తెలియదు.
కానీ మాకు తెలుసును.
ఎవరు వారు? మాకు వాళ్ళ పేర్లు చెప్పండి.
వాళ్ళ పేర్లు తెలుసుకుని వాళ్ళపై ప్రతీకారం తీర్చుకుంటారా?
అవునవును, ప్రతీకారం తీర్చుకుంటాం.
ఆలోచించుకోండి వీరులారా, మీరు నిర్బలులు, ఆ శత్రువు బలశాలి. దాంతో మీ ప్రాణాలకే సంకటం ఏర్పడవచ్చు.
ప్రాణాలంటే ఏ భయమూ లేదు.
మరిప్పటిదాకా శాంతంగా ఉన్నారే? లంకేశ్వర రావణుడు, ఇంద్రజిత్తు మేఘనాథుడు, ఇంకా మహాబలశాలి కుంభకర్ణులని వధించి రాక్షస జాతి దశను దుర్దశగా మార్చేసిన రామలక్ష్మణులపై ప్రతీకారం ఎందుకు తీర్చుకోలేదు?
ఎందుకంటే మేము సంఘటితంగా ఏకమై లేము. తమరి పిలుపు మమ్మల్ని ఏకం చేసింది. ఇక మన శక్తి శత్రువుల్ని ఇప్పుడు అవశ్యం దండిస్తుంది.
లంకేశ్వర రావణుడు, ఇంద్రజిత్తు మేఘనాథుడు, ఇంకా మహాబలశాలు కుంభకర్ణులు వధించినటువంటి వారు ఏమాత్రం జీవించి ఉండలేరు.
రామాత రా. రాక్షస వీరులారా, ఈమె రాక్షస జాతి ధ్వజాన్ని ఆకాశపు టంచుల దాకా చేర్చినట్టి మహాబలశాలి మహారాజు కుంభకర్ణుల పత్ని, ఇంకా మా మాతైన కర్కటి, వీరికి ప్రణామం చేయండి.
రాక్షస మాత కర్కటికి
జయము,
జయము,
రాక్షస మాత కర్కటికి
జయము,
జయము.
వీరులారా, కేవలం నాకే కాదు, నా పుత్రుడు భీమాసురునికి జయ జయధ్వానాలు పలకండి. నాకు పూర్తి నమ్మకం ఉంది, భీమాసురుని నేతృత్వం మీకు తిరిగి మరలా మూడు లోకాల రాజ్యాన్ని కట్టబెడుతుంది.
రాక్షస మాత కర్కటికి, రాక్షసరాజు భీమాసూరునికి జయము.
జయము.
వీరులారా, అయోధ్యరాజు రాముని పరాజయంలోని మన విజయం ఉంది, మన గౌరవం ఉంది. అందుకని పూర్తి శక్తిని ప్రయోగించి అయోధ్యపై అధికారాన్ని సాధించండి. అదే రామలక్ష్మణులని జీవిత బందీలను చేయలేకపోతే యుద్ధ భూమిలో వారికి మృత్యుదండన వేయండి.
అలాగే అవుతుంది రాక్షస మాత. అయోధ్యలో ఒక మానవుడు కూడా ఇంకా జీవించి మిగలడు.
మేం గడిచిన దీర్ఘకాలంగా ఆకలితో ఉన్నాం. అయోధ్యలోని మానవులను భుజిస్తేనే అప్పుడే మా ఆకలి తీరుతుంది మాత.
మరైతే పదండి, దాడి చేయండి.
దాడి చేయండి.
నారాయణ నారాయణ. ఆగు రాక్షసరాజు భీమాసుర, ఆగు. అంత తొందరెందుకు? నా మాటను వినుమరి.
ఏ పిలక ఉన్న సాధు, నువ్వు మళ్ళీ వచ్చావా? మాతాశ్రీ, ఈ పిలక ఉన్న సాధువుకి నువ్వు నా పేరేమైనా చెప్పావా?
పుత్రా, నాకితనెవరో తెలియనే తెలియదు.
నారాయణ నారాయణ. రాక్షసరాజు భీమాసురుని నామం ఇప్పుడు ఈ నారదుడికి తెలియంది కాదు, మరి ఈ జగతికీను.
పరిచయం తెలిసిన తర్వాత కూడా ఇలా ప్రత్యక్షమై మా మార్గాన్ని అవరోధించడానికి కారణం?
నారాయణ నారాయణ. రాక్షసరాజు భీమాసుర, నేను నీ హితైషిని ఇప్పటికీను, ఇంకా భవిష్యత్తులో కూడాను. నేను కేవలం నీ మేలు కొరకే ఇక్కడ ప్రత్యక్షమయ్యాను.
నామజపం చేసేది మా శత్రువు నారాయణునిదా? నువ్వు మా హితైషిగా ఉంటావా? నువ్వు మమ్మల్ని భ్రమింపచేయవచ్చావు. మేము నిన్నిక దండిస్తాం.
రాక్షసమాత కర్కటి, అలా నేను మిమ్మల్ని భ్రమింపచేయవచ్చు ఉంటే నేను మీ సమక్షాన్ని నిలబడి ఉండేవాడిని కాను. నేను కేవలం ఇది గుర్తు చేయటానికే వచ్చాను. నీ పుత్రుడు ఈ కొద్ది మంది సైనికులతో కలిసి నీ సంకల్పం ఎప్పటికీ నెరవేర్చలేడు. నా మాట విను.
మేము నీ మాటలేవీ వినవు. ఎలా వచ్చావో అదే విధంగానే.
ఆగుమాత, ముందు ఇతని మాట అయితే విందాం. చెప్పు, మా సంకల్పం ఎలా నెరవేరుతుంది?
నారాయణ నారాయణ. రాక్షసరాజు భీమాసుర, నీకు మార్గదర్శనం ఇచ్చే ముందు నేను నిన్ను అడగాలనుకుంటున్నాను. మీ మధ్య ఎవరైనా రావణసేనలోని సైనికులున్నారా అని.
నేను లంకేశ్వరుడు రావణుని సేవ చేశాను. రామునికి విరుద్ధంగా యుద్ధంలో నేను రాక్షసేన తరఫున యుద్ధం చేశాను. కానీ ఆ లంకేశ్వర రావణులు వధించబడ్డాక నేను సహ్యాద్రిలోని ఈ క్షేత్రంలోనే ఒక గుహలో చేరి దాగి ఉన్నాను.
చాలు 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 చాలు, ఈ మాత్రం చాలు. కానీ నువ్వు ఇది కూడా ఎరిగే ఉంటావు. లంకేశ్వర రావణుడు అసుర జాతికి ఆరాధ్యులు పరమశివశంకరులను ప్రసన్నం చేసుకుని చంద్రహాస ఖడ్గం పొందారని.
ఆ ఎరుగుదును. లంకేశ్వర రావణుడు స్వాభిమానంతో కైలాసానికి వెళ్ళి కైలాసాన్ని పెకలించి విసిరేస్తానని అహంకారం చూపించాడు.
శివుడు మాకు తన పరిచయాన్ని ఇయ్యక మమ్ము అపహాస్యం చేశాడు. ఇక శివుడు తన పరిచయాన్ని మాకు తెలపాలి. లేదంటే మేము శివుని నివాసం కైలాసాన్ని పెకిలించి సాగరంలో ముంచేస్తాం.
ఏమిటి లావుతోంది స్వామి?
ఉద్విగ్నురాలివి కాకు పార్వతి, ఇది ఒక అహంకారికున్న అహంకారం. అది ఖండించబడాలనే అభిలాషతో ఉపస్థితుడయ్యాడు.
అహంకారికున్న అహంకారమా?
అవును దేవి, విశ్వవిజేత, ఈ ముల్లోకాలకి స్వామినవ్వాలనే స్వప్నం చూసేటటువంటి లంకేశ్వర రావణుడు నేడు కైలాస భూమిపైన తన అహంకారం తోడుగా ఉపస్థితుడయ్యాడు.
అహంకారి లంకేశ్వరునికి అతని దుస్సాహసానికి సముచిత దండన విధించండి స్వామి.
మేము నీ యొక్క ఇచ్చని గౌరవిస్తూ మేము కైలాసాన్ని ఈ క్షణమే స్థిరం చేస్తాం.
Hara Hara Mahadev, Hara Hara Mahadev,
Hara Hara Mahadev, Hara Hara Mahadev, Hara Hara Mahadev, Hara Hara Mahadev.
ఇప్పటికైనా నీకు ఈ సత్యం తెలిసిందిగా మూర్ఖుడా.
ఇక నీ అహంకారం ధ్వంసమైంది దుష్టుడా.
మరి ఇక నీ ప్రాణాలు దక్కాలంటే పిలు శివశంకరులని.
పరమభక్త రావణ,
పరమశివ ప్రభు, పరమశివశంకర త్రిలోకనాథ, ఆదిదేవ పరమశివశంకర, దేవాదిదేవ మహాదేవ పరమశివ, ఈ జగతిలో జన్మించిన ఏ జీవైనా సరే తమరి మహిమంటే అపరిచితులుగా ఉండరు. ఈ అభాగ్యుడికి తమరి మహిమ సంపూర్తిగా తెలియను. కానీ నా మిథ్యా అహంకారం నా బుద్ధిని భ్రష్టు పట్టించింది పరమశివ. తెలుసుండి కూడా నేను తమరి మహనీయతని ఎదిరించే దుస్సాహసం చేశాను. నా దుస్సాహసం క్షమాయోగ్యం కాదు ఆదిదేవా. నాకు దండన విధించండి, నన్ను దండించండి మహాదేవా, నన్ను దండించండి.
లే రావణ, నీ ద్వారా రచించబడ్డ ఈ స్తోత్రం శివతాండవ స్తోత్రం అనే నామంతో చిరకాలం దాకా ప్రసిద్ధి నొందుతుంది. ఇంకా శివభక్తులకు ప్రేరణని ప్రసాదిస్తుంది.
అశుశోషుడు పరమ శివశంకరులకు
మేము నీకు వరాన్ని ఇయ్యాలనుకుంటున్నాము రావణ. నీకు యోగ్యమైన ఏదైనా వరాన్ని కోరుకో.
దండించడానికి బదులు వరప్రసాదమా? వాస్తవానికి తమరు మహనీయులు పరమశివ. దేవాదిదేవ మహాదేవ, తమరు నాకు ఏది యోగ్యమని అనుకుంటే అదే నాకు ప్రసాదించండి.
లంకేశ్వర రావణ, తీసుకో ఈ చంద్రహాస ఖడ్గాన్ని చేపట్టు. ఇది నీ యొక్క శత్రువుల నుండి రక్షిస్తుంది. కానీ గుర్తుంచుకో లంకేశ్వర, ఒకవేళ నువ్వు దీన్ని దురుపయోగం చేసే దుష్టత్వం చేస్తే ఇది నిన్ను నిశస్త్రుని చేసి మా వద్దకు తిరిగి వచ్చేస్తుంది.
ఈ ఘటనని గుర్తు చేసి నువ్వు మాకు ఏం చెప్పాలనుకుంటున్నావు పిలక సాధు?
నారాయణ నారాయణ రాక్షసమాత, నేనేం చెప్పాలనుకోలేదు, కేవలం ప్రేరేపించాలనుకున్నాను. ప్రేరేపణ. అలా తమరి ఈ పుత్రుడు తమ సంకల్పం నెరవేర్చాలనుకుంటే అతను శివకృపను ప్రాప్తించుకోవాల్సింది. అప్పుడే అప్పుడే అతడు రావణుడు కుంభకర్ణుల మాదిరి సప్తద్వీపాలకు స్వామి అవ్వగలడు. భక్తితో ప్రాప్తించుకున్న వరాల శక్తే నిన్ను సఫలతా శిఖరాలకు చేర్చగలదు. నా మాటని విను. ఓం బ్రహ్మణే నమః అని జపం చేస్తూ పరమపిత బ్రహ్మదేవుల ఆరాధన చేసినట్లయితే తప్పక వారు ప్రసన్నులై నీకు వరాలనిస్తారు.
పుత్రా, ఇతను మనని భ్రమింపచేయి చూస్తున్నాడు. ఇతని మాటల్ని నమ్మకు.
నారాయణ నారాయణ. అలా నీకు నా మాటపై నమ్మకం లేకపోతే శ్రీరామునిపై ఆక్రమణ చేసి చూడు. అయోధ్యాపతి శ్రీరాముని దాకా ఎందుకు, మహాబలి హనుమంతుని హూంకారమే మీ అందరినీ సర్వనాశనం చేస్తుంది. పరాజయ పరిణామం మీ అందరికీ బాగా తెలిసి వస్తుంది. Om Namah Shivaya.